జనసేనని వ్యూహం 25% ఓట్ బ్యాంక్, ఇక్కడి నుంచే జనసేన ఎన్నికల శంఖారావం. నిజాయితీ, నిబంధత ఆయుధాలు, సాంప్రదాయ పార్టీలపై విభిన్న పోటీ, బలమైన యంత్రాంగానికి ప్రణాళిక ప్రకంపనలు సృష్టించిన ప్రజా పోరాట యాత్ర మార్చి 14వ తేదీన Rajahmundry లో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అదే వేదిక నుంచి ఎన్నికల శంఖారావం మొదలవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల జనసేన పార్టీకి కనీసం 25% ఓటు బ్యాంక్ ఉండేలా జనసేన అధినేత వ్యూహాలు అమలు చేయబోతున్నారు. స్పష్టమైన వైఖరితో రానున్న ఎన్నికల్లో పెద్ద ఎత్తున పొత్తు లేకుండా ఒంటరిగా బరిలో దిగే మెజార్టీ స్థాయిలో దించాలని ఉన్న PawanKalyan గారు ఇప్పటికే పార్టీ తరపున ప్రజా పోరాట యాత్ర పూర్తి చేశారు. రాష్ట్రంలో 13 జిల్లాల్లోనూ విస్తృతంగా పర్యటించిన జనసేన అధినేత PawanKalyan గారు రాష్ట్ర రాజకీయాల్లో ఈ యాత్ర ఒక వ్యూహంగా మిగిలిపోతుంది. మార్చి 14వ తేదీన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కార్యకర్తలందరికీ పండగ రోజుగా రానున్న మార్చి 14న జనసేన పార్టీ 5వ ఆవిర్భావ దినోత్సవం జరగనున్నది. ఈసారి ఆవిర్భావ సభలో గోదావరి గట్టెన రాజమహేంద్రవరంలో నిర్వహించాలని నిర్ణయించారు. ఈ మేరకు పార్టీ అధినేత PawanKalyan గారు ఓ ప్రకటనను విడుదల చేశారు. జన సైనికులు, శ్రేయోభిలాషులు కోరికల మేరకు ఈసారి సభకు Rajahmundry లో జరపాలని నిర్ణయించినట్లు తెలిపారు. మార్చి 14వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు Rajahmundry ఆర్ట్స్ కాలేజ్ సలా ఆవరణంలో కలుసుకుందాం అంటూ PawanKalyan గారు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఇప్పటికే సభకు సంబంధించిన ఏర్పాట్లు జనసేన ప్రతినిధులు తలమునకలై ఉన్నట్లు స్పష్టం చేశారు. ఎన్నికల వేళ Rajahmundry సభ ఒక తొలి అడుగు మాత్రమేనని తెలిపారు. విశాఖ, విజయవాడ నగరాల్లో మళ్లీ అడుగు ఉంటాయని తెలియజేశారు. అంత ఉత్సాహంగా సభల్లో పాల్గొని ఆనందానికి తిరుగు విధంగా జనసేన ప్రతినిధులు భారీ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపిన జనసేన పార్టీ శ్రేణులు, అభిమానులకు కూడా ఈ సందర్భంగా ఆహ్వానాలు పంపారు. ఆవిర్భావ సభకు 15 మంది జనసేన కమిటీలు. Rajahmundry వేదికగా జరుగుతున్న ఆవిర్భావ సభకు ఏర్పాట్లు పర్యవేక్షణకు 15 మంది సభ్యులతో జనసేన పార్టీ కమిటీ ఏర్పాటు చేసింది. బొమ్మదేవర శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ కమిటీ పనిచేస్తుంది. జనసేన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మంచి లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.